ఇండియా వర్సెస్ జింబాబ్వేతో జరుగుతున్న మూడో టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ఇరవై మూడు రన్స్ తేడాతో ఘన విజయం సాధించి సిరీస్లో రెండు ఒకటి ఆధిక్యంలో ఉంది. ఈ మ్యాచ్లో టీమిండియా బ్యాటర్లైన శుభ్మన్ గిల్ అరవై ఆరు రన్స్, గైక్వాడ్ నలభై తొమ్మిది రన్స్ చేశారు. అనంతరం చేజింగ్కు దిగిన జింబాబ్వే నూట యాభై తొమ్మిది పరుగులే చేసింది. బౌలింగ్లో సుందర్ మూడు వికెట్లతో సత్తా చాటాడు. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన Washington Sundar player of the series తీసుకున్నాడు. ఆ తర్వాత వాషింగ్టన్ సుందర్ మాట్లాడుతూ నేను ఇండియా టీమ్కు ఆడడాన్ని ఎంతో సంతోషిస్తాను, ఆనందిస్తాను. ప్రతి మ్యాచ్లో మంచి ప్రదర్శన ఇవ్వడానికి కృషి చేస్తాను. మొదటి రెండు టీ ట్వంటీల్లో బౌలింగ్ బాగానే వేసినా. ఆ మ్యాచ్ల్లో ముఖేష్ కుమార్, బిష్ణోయ్ నాకంటే మెరుగైన ప్రదర్శన చేశారు. ఈ మ్యాచ్లో వన్ మ్యాన్ షో చేసి ఇండియా విజయంలో కీలక పాత్ర పోషించాను. జింబాబ్వే బ్యాటర్లైన డీన్, మేయర్, మాండెవారు క్రీజులో ఉన్నంత సేపు మ్యాచ్ ఉత్కంఠభరితంగా మారింది. మేం మా ప్లాన్ ప్రకారం బౌలింగ్ చేయడంతో గెలిచాం. ఈ విజయంతో మాలో ఉత్సాహం పెరిగింది. తర్వాత మ్యాచ్ల్లో గెలిచి సిరీస్ను కైవసం చేసుకుంటాం.
టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగమైన యశస్వి జైస్వాల్, సంజూ శాంసన్, శివమ్ దూబే రాకతో టీమ్ బలం పెరిగినట్టయింది అన్నాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.